Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. ఇవన్నీ కుండల పైన మూతలు. ఫస్ట్ మన వీడియో చూసి చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు మొత్తం ఇవన్నీ కంచుళ్ళు మొత్తం గుద్దేసి మొత్తం ఆరబెట్టేసినాము. ఆరబెట్టినవి అన్నీ మళ్ళీ బొడ్డేలాగా చేసుకోవాలి. ఒకటొకటి వేసినాం కదా, ఒకటొకటి వేసినవి అన్నీ మళ్ళీ తీసి ఇట్లా మొత్తం సపరేట్గా బొడ్డే వేస్తున్నాము. ఆరినాయి. నిన్న మొన్న అయితే ఇవన్నీ ఆరనికి వేసినట్టు, వానలు పడుతున్నందుకు ఆరతలేవంటని చెప్పి ఇట్లా ఒకటొకటి రెండు రెండు వేసినాము. ఆరినాయి, ఒట్టిగా అయిపోయినాయి, బొడ్డే వేసి మళ్ళీ ఇప్పుడు వేరే ఉన్నాయి కాబట్టి ఇగో ఇవన్నీ ఉన్నాయి మొత్తం రౌండ్గా రెండు సైజులు అయితే ఉన్నాయి ఇవి.
మూడు మూడు వేసినాం మేము. అవన్నీ అవన్నీ బోర్లు వేయాలి ఇప్పుడు. ఇప్పుడు మొత్తం బొడ్డేయాలి.
ఇవి మట్కి మీన్ కంచుళ్ళు, బుడియల మీన్వి, అవి షేర్ బుడియ మీన్వి. ఈ సైజు, ఈ చిన్న సైజు, ఇది పెద్ద సైజు. ఈ సైజులు సపరేట్ సపరేట్ వేయాలన్నట్టు. ఇట్లా మొత్తం పైన పైన ఆరినాయి కదా, ఇంకో ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇవి ఇట్లనే పెట్టేసి ఇవి ఒట్టివన్నీ మళ్ళీ ఆడ బొడ్డే పెట్టేసి
ఇంకా ఇట్లా పచ్చి పచ్చిగా ఉన్నాయి లోపల. చాలా రోజులు బోర్లు వేసి అయినా పచ్చిగా ఉన్నాయి.
పెద్ద ఒక సపరేట్, చిన్న ఒక సపరేట్ వేస్తున్నాం.
ఈడ పెడితే ఆడ కదిలే.
ఇంకో ఇవన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మూడు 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 వేసినాము. కింద ఒక లేయర్ ఒకటైతే ఆరలేదు.
అమ్మ కింద తీస్తలే.
ఎండకు ఎక్కువ ఎండడం వల్ల ఇగో ఎండినవి గుద్దితే ఇట్లా పర్రెలు వస్తాయి. ఇది ఎండినవి గుద్దినందుకు ఇట్లా పర్రె వచ్చింది మొత్తం. అక్కడ లోపలికే చిటి
దోశ చికెన్ మీనా వేసుకుంది మళ్ళీ అది ఇది.
మళ్ళీ సపరేట్ సపరేట్ ఉంటే బాగుంటుంది. మళ్ళీ తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది ఏరానికి, మళ్ళీ ఊకే ఏరాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe, support my channel.
Okay bye.
Bye.